గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి జనసేన నాయకులకి, వీర మహిళలకి, జన శ్రేణులకి అందరికీ కూడా నమస్కారం అండి. మిత్రులారా, మన ముందు ఎన్నికలు మరో తొంభై ఎనభై రోజులు కూడా లేవు. ఈ ఎన్నికలు ఆసన్నమవుతున్న తరుణంలో మనం ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి మనందరం కూడా ఇన్నాళ్ళు కూడా కానీ మనం అనేక రకాలుగా అనేక రంగాలలో ఇటు పార్టీ కార్యక్రమాలు, ఇటు సేవా కార్యక్రమాలు కూడా మన వంతు మనం ఏం చేయగలమో మనం చేసుకుంటూనే ముందుకు వెళ్తున్నాం. కానీ ఈ కీలక సమయంలో మన నాయకుడు గెలవాలన్నా, మన పార్టీని మనం గెలిపించుకోవాలన్నా మనం అక్కడ స్థానికంగా ఉండి మనం ఓటు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఎంతమంది ఇక్కడి నుంచి మన నాయకుడిని గెలిపించుకోవడానికి, మన పార్టీని గెలిపించుకోవడానికి వెళ్ అక్కడికి వెళ్ళడానికి ఎంతమంది సంసిద్ధులై ఉన్నాం? ఎందుకంటే ఏదైనా ఒక సంక్రాంతికనో, ఒక దీపావళికనో, లేదా మన ఇంట్లో ఏదైనా ఒక ఫంక్షన్ అనో, మన బిడ్డల బర్త్డే పార్టీలను, ఇలా అనేక ఫంక్షన్లకి మనం ఇక్కడి నుంచి టికెట్ చేసుకొని వెళ్ళేసి వస్తూ ఉంటాం. కానీ ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి మన భావితరాల భవిష్యత్తు కోసం, మన పార్టీని గెలిపించుకోవడం కోసం, మన నాయకుడిని గెలిపించుకోవడం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, సమాజ శ్రేయస్సు కోసం నేను నా ఓటు వేయడానికి నేను వెళుతున్నాను అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి సంసిద్ధులు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మిత్రులారా, మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి పార్టీ మనకు ఈ కీలక సమయంలో ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పినా, ఎలాంటి పనిని మన దగ్గర నుంచి ఆశించినా ఆ పని చేయడానికి మన అందరూ కూడా సంసిద్ధులై ఉండాలి. ఎంతమంది వస్తారు అని చెప్పి నేను అన్న కానీ, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పోవాలి. ఇన్నాళ్ళు మనం పని చేసుకుంటూనే ఉన్నాం మన పరిధిలో, కానీ ఎంత చేసినప్పటికీ కూడా కానీ ఫైనల్గా ఆ ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఓటు వేయడానికి మన అందరం కూడా అక్కడికి వెళ్ళాలి. అలాగే ఎంతమంది అయితే పార్టీ అప్పచెప్పిన పనిని చేయడానికి సంసిద్ధులై ఉన్నారో మీరందరూ కూడా ఈ కింద ఇచ్చినటువంటి ఈ గూగుల్ ఫామ్ను ఒకసారి ఫిలప్ చేయండి. మిత్రులారా, ఈ ఈ ఫామ్ను కనుక మీరు ఫిలప్ చేస్తే ఈ వివరాలన్నీ కూడా మేము ఇంతమంది సంసిద్ధులై ఉన్నాము, మేము ఇక్కడి నుంచి వచ్చి మీరు ఏ పని చెప్పినా, ఏ దిశానిర్దేశాలు చేసినా అవి తప్పకుండా పాటించి పని చేయడానికి మేమందరం కూడా సంసిద్ధులై ఉన్నామని చెప్పి మనం పార్టీకి ఆ విషయాన్ని అంతా కూడా చేరవేస్తే వాళ్ళు ఎలాంటి బాధ్యతలు ఇస్తారో వాటిని మనం నిర్వర్తించి మనం ముందుకు వెళ్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధులు అవ్వాలి. మిత్రులారా, ఈ ఒక్కసారి చెప్తున్నాను, ఏ పండక్కో ఏ బర్త్డేకో మీరు ఎన్నోసార్లు వెళ్తుంటారు, వస్తూ ఉంటారు. కానీ ఐదేళ్లకు ఒక్కసారి వచ్చే ఈ ఎలక్షన్ తంత్ అనేది మన భవిష్యత్తును, మన రాష్ట్ర భవిష్యత్తును, మన భావితరాల భవిష్యత్తునే మార్చగలదు అనేది మీరెవ్వరు కూడా మర్చిపోకండి మిత్రులారా. మర్చిపోకుండా తప్పనిసరిగా మనందరం కూడా అక్కడ వెళ్ళడానికి సంసిద్ధులు అవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా మరొకసారి వేడుకుంటున్నాను. Thank you very much. జై జనసేన, జై హింద్.